Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఇక్కడైతే కాకర తీగలకైతే పందిరి వేశానండి. అంటే నిలువు పందిరి వేశాను. ఇవేమో వాటంతట అవే పడి మొలిచిన మొక్కలు అనమాట. అయితే యాక్చువల్గా అయితే తీసేద్దాం అనేసి అనుకున్నాను. బట్ లాస్ట్ ఇయర్ ఇక్కడ ఒక కాకర ఉండే అండి. అవి కొంచెం పెద్ద కాకర అనమాట. మరీ పొడుగు కాదు, మరీ పొట్టి కాదు, మీడియం సైజులో ఉంటుంది ఆ కాకర. దాని సీడ్సే పడి మొలిచాయి అనుకొని ఇక ఎందుకు తీసేయడము అన్నట్టు చిన్నగా అయితే పందిరి వేసాను అనమాట. నిలువు పందిరిలాగా వేసాను. యాక్చువల్గా అయితే నిలువు పందిరే మంచిదంట. ఇంతకుముందు నేను అంటే చాలామంది చెప్పారు నిలువు పందిరి అయితేనే ఎండ అనేది మొక్కల మీద మంచిగా పడుతుంది అనేసి. సో అందుకనేసే ఇక నేను నేనైతే నిలువు పందిరి వేసాను అనమాట. ఈ పొడుగు పొడుగు డ్రాగన్ fruits అవి plants వేసాను. మిగతావి ఏం కొంచెము ఇటు సైడ్ ఏమో సపోటా అండ్ ఆ మొక్క పేరు గుర్తు రావట్లేదు, అవి మొక్కలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మధ్యలో ఇవి మొలిచాయి అన్నమాట. సో అందుకనేసే వీటికైతే పందిరి వేశాను. ఇక్కడ ఒక మొక్క ఉంది, దీనికి వేశాను. ఇటు సైడ్ ఏమో ఇంకా రెండు మొక్కలు ఉన్నాయి, వాటి రెండింటికి కలిపి ఒకటి వేశాను అనమాట. సో చూడాలి ఏ సైజు కాకర, చిట్టి కాకర అవుతాయా లేకపోతే మీడియం సైజ్ కాకర అవుతాయా, పెద్ద కాకర అవుతాయా ఏంది అన్నదైతే చూడాలన్నమాట. సో మొత్తానికైతే ఇగోండి నేను వీడియో తీస్తూ ఉంటే మా చాకి నాయనకే వచ్చింది. అంటే దీనికి పందిరి వేసే వీడియో అయితే నేను ఏం తీయలేదండి. అంటే అప్పటికి మబ్బు పట్టుందనమాట ఈవినింగ్ టైంలో. సో ఎక్కడ వర్షం పడుతుంది ఏంటి అనేసి త్వరగా త్వరగా అయితే వేసేసాను. మొక్క వేసిన టూ త్రీ డేస్కి అయితే మంచిగానే మొక్కలు కూడా మంచిగా తీగలు పాకడం అవన్నీ మంచిగా అయితే ఉన్నాయన్నమాట. సో మీకు నెక్స్ట్ వీడియోలో నేనైతే మీకు మళ్ళీ చూపిస్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే చూడండి నేను ఎలా వేసానో. నార్మల్గానే వేసానండి. పడిపోతుందో ఏమో, గట్టిగా గాలి వాన కొట్టిందనుకోండి ఖచ్చితంగా పడిపోతుంది. ఎందుకంటే నేను తవ్వలేదు, జస్ట్ గుణపంతో హోల్స్ లాగా వేసి వేసాను అన్నమాట. అందుకనేసి గట్టిగా గాలి కొట్టిందనుకోండి పడిపోతాయి అన్నమాట. ఎందుకంటే మళ్ళీ మా ఇంటి వెనక ఇల్లు కానీ ఏమి లేవు, ఓపెన్ ప్లేస్ అనమాట. సో గాలి వచ్చినా వర్షం వచ్చినా ఒక్కసారిగా మా ఇంటి మీదకి కొడుతుందన్నమాట. అందుకనేసి కానీ ఇక చిన్న పందిరిలాగే వేసానులేండి. ఇదిగోండి ఈ విధంగా అయితే పందిరి వేసి తీగలను అయితే దానికైతే పాకిచ్చానమాట. సో పడిమొలిచిన మొక్కలు కాయలు బాగా అవుతాయండి. అందుకనేసి ఇక వాటిని పీకేయ బుద్ధి కాక, పీకేయడానికి ఇష్టం లేక సో పందిరి అయితే వేసానమాట. కాయలు అవుతాయి కదా అనేసి ఆ విధంగా అయితే వేసానన్నమాట. సో ఇదిగోండి చూడండి నేను వేసిన పందిరి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
నిజంగా నాకు మొక్కలు పెంచడం అంటే చాలా అంటే చాలా పిచ్చి అనమాట. ఎంత పిచ్చి అంటే ఇక ఆ పిచ్చిగా చెప్పలేను, అంత ఇష్టమైంది. మా వారైతే ఫుల్ తిడతారు, డబ్బులు మొత్తం మొక్కలకే ఖర్చు పెట్టేస్తున్నా అనేసి. యాక్చువల్గా అయితే నేను సరదాగా మొక్కలు పెంచుతున్నాను కానీ ఎప్పుడు మొక్కల మీద సీరియస్గా కాన్సన్ట్రేషన్ పెట్టి అయితే పెంచలేదనమాట. ఇక్కడ నుండి అలాగా పెంచుదాం అన్నట్టు అయితే చూస్తున్నాను అనమాట. ఎందుకంటే మా మా ఊర్లో, మా సరౌండింగ్స్లో కానీ, మా చుట్టుపక్కల కానీ, మా ఏరియాలలో మా దగ్గర ఉన్నన్ని మొక్కలు ఎవరి దగ్గర ఉండవు అనమాట. అందుకనేసే. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.